కొడు రెండు కేటీఆర్ గారు వస్తున్నారు పిలిచి రెండు నిమిషాల్లో కేటీఆర్ గారు వస్తున్నారు కూర్చోండి బస్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఏ చిన్న కూర్చునే విషయం కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఉండను ఉండను అట్లా మాట్లాడి సీనర్ ఏం చెప్పిండంటే కనబడతలేరు కనబడతలేదని చెప్పిండు కొంచెం అంబర్పేట్రోల్ అందరు చేయలేపూరి అంబర్పేట్రోల్ అంబర్ అంబర్పేట్ కూర్చోండు సనత్ నగర్ సికింద్రాబాద్ జుబ్లీస్ హైదరాబాద్ హైదరాబాద్ ఓకే నాపల్లి ఓకే ముషిరాబాద్ ఇప్పుడు మన దాసోజీ సవణ్ గారు కొడు